Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్ యొక్క 2024 సివిల్ కానిస్టేబుల్కి సంబంధించండి. సివిల్ కానిస్టేబుల్ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి. ఓకేనా? నా యొక్క అంచనా మాత్రమే, దయచేసి ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు. ఇది కేవలం నా యొక్క అంచనా. అంటే 2016-19 పేపర్ ఆధారంగా రాబోయే జరగబోయే యొక్క ఎగ్జామ్ కూడా మోడరేట్గా ఉంటుందని నేను అంచనా వేస్తున్నాను. అంటే గమనిక ఏంటంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2019 పేపర్ కానీ 2019 అంటే ఈజీగా కష్టంగా అంటే మోడరేట్గా ఉన్నప్పుడు ఉండే కట్ ఆఫ్ ఇలా ఉంటుంది. మరీ చాలా ఈజీగా ఉంటే కట్ ఆఫ్ అయితే 2016 లాగా ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ కూడా నాకు తెలిసినంత వరకు అయితే మోడరేట్గా ఉంటుంది. మరి అంత కష్టంగా ఇస్తేనేమో పేపర్ చాలా తక్కువ కట్ ఆఫ్ అనేది ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా ఉండదు. కాబట్టి ఏంటంటే కొంచెం ఈజీగా కొంచెం కష్టంగా ఉంటుంది ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే పేపర్ అనేది. కాబట్టి ఆ విధంగా మనం అంచనా వేసుకొని మనం యొక్క కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ను దయచేసి ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గుంటూరు జిల్లాకు సంబంధించండి. గుంటూరు జిల్లాకు సంబంధించి ఈ యొక్క సివిల్ కట్ ఆఫ్, ఈ కట్ ఆఫ్ ఆధారంగా ఉమెన్స్ కావచ్చు, మెన్స్ కావచ్చు, అభ్యర్థులు పురుషులు మరియు మహిళలు ఈ యొక్క కట్ ఆఫ్ను ఆధారంగా బేస్ చేసుకున్న ఆధారంగా మీరు కానీ ప్రిపేర్ అయినట్లయితే ఈ యొక్క కట్ ఆఫ్ రీచ్ అవుతుండ్రా లేదా మీ యొక్క ప్రిపరేషన్ మిమ్మల్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్టులు వచ్చేసి మనకు 300 పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది. మరి ఈ యొక్క ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ వచ్చేసి 124 అండి. 124 ఏది ఓసీ అభ్యర్థులకు. ఓకేనా? మెన్ అభ్యర్థులకు. ఉమెన్స్కి అయితే 93 అండి. ఓకేనా? 93. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే మెన్ అభ్యర్థులకు వచ్చేసి 115 ఉంటుంది. ఉమెన్స్కి అయితే 85 అండి. అదేవిధంగా బీసీఏ అభ్యర్థులకు 113 ఉంటుంది, 88 ఉమెన్స్కి అండి. బీసీబీ అభ్యర్థులకు వచ్చేసి 115, బీసీబీ అండి ఇది. ఓకేనా? బీసీబీ అండి. బీసీబీ 115, బీసీబీలో ఉమెన్స్కి వచ్చేసి 85, బీసీసీకి వచ్చేసి 115, బీసీసీ ఉమెన్స్కి వచ్చేసి 84 అండి. అదేవిధంగా బీసీడీకి వచ్చేసి 117, అదేవిధంగా బీసీడీలో ఉమెన్స్కి వచ్చేసి 82 అండి. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు 113, అదేవిధంగా బీసీఈలో ఉమెన్స్కి వచ్చేసి 76 అండి. మెన్స్కి వచ్చేసి 113 అండి. ఎస్సీకి వచ్చేసి మెన్స్కి వచ్చేసి 110, ఉమెన్స్కి వచ్చేసి 77, ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 108, అదేవిధంగా ఉమెన్స్కి అయితే 73 అండి. ఈ కట్ ఆఫ్ ఇంతకంటే నాకు తెలిసినంత వరకు -1 -2 అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ 100%గా +1 +2 అవ్వడానికి చాలా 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 తక్కువ అవకాశాలండి. ఓకేనా? ఎక్కువ శాతం ఏంటంటే -1 -2 తగ్గే అవకాశం ఉంటుంది, కానీ ప్లస్ అయ్యే అవకాశాలు ఉండవు ఎక్కువగా. ఓకేనండి? మోస్ట్లీ మనకు -1 -2 తగ్గే అవకాశం ఉంటుంది, కానీ పెరిగే అవకాశం ఉండదు. క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఫస్ట్ ఈ వీడియో మీకు చేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా మనం వీడియో చేయడం జరిగింది. ఒకసారి చూడాలనుకుంటే అవి చూడొచ్చు. ఓకేనా? ఇందులో అయితే అక్కడైతే నేను చెప్పింది ఏమిటంటే ఈ యొక్క కట్ ఆఫ్ ఈ 124 126 మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. కాకపోతే ఇందులో ఈ యొక్క వీడియోలో ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే కట్ ఆఫ్స్ ఏంటంటే జిల్లా వైజ్గా మనం చెప్పే కట్ ఆఫ్ ఏంటంటే టోటల్గా అంటే ఒక కట్ ఆఫ్ నెంబర్ అనేది మనం క్లియర్గా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది నా ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు, ఇది నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనా? క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క కట్ ఆఫ్ను ఆధారంగా చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఎవరు కూడా ఇంతకంటే ఇంకా తక్కువ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది అనే పోహలు ఏం పెట్టుకోవద్దు. ఓకేనా? ఇప్పటికే లేట్ అయింది. ఎంత టైం ఇచ్చినా కూడా అభ్యర్థులకు వచ్చే మార్కులు, ఎగ్జామ్ పేపర్ కూడా అదే లెవెల్లో ఉంటుంది, అంటే మోడరేట్గా ఉంటుంది. కట్ ఆఫ్ కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇంతకంటే పెరిగే అవకాశాలు చాలా చాలా తక్కువ అవకాశాలు, తగ్గే అవకాశాలు ఇంకా ఎక్కువ ఉన్నాయి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. Okay friends, thank you, thank you so much.